హిందూ బంధువులందరికీ నమస్కారం. Welcome to my channel Suryavamsham Gajapati Rajulu. జై శ్రీరామ్. వడ్డే ఓబన్న జనవరి పదకొండున రేనాటి ప్రాంతంలో జన్మించారు. ఓబన్న గారు సంచార జాతి వడ్డెర కులానికి చెందినవారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలో ఉన్న సమయంలో రేనాటి పాలెగాళ్లకు మరియు కుంఫని అంటే కంపెనీకి తనర్జీ అంటే అధికారాన్ని కుంఫనీకి ఇచ్చినందుకు పాలెగాళ్లకు ఇచ్చే భత్యం విషయంలో ప్రారంభమైన ఘర్షణలు క్రమేపీ సాయుధ పోరాటాలుగా మారాయి. ఆ పోరాటాల్లో ముఖ్యమైన నొస్సం పాలెగాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసిన సాయుధ పోరు. ఈ భీకర పోరులో సైన్యాధ్యక్షుడిగా వడ్డే ఓబన్న పోషించిన వీరోచిత పాత్రను చరిత్రలో తక్కువ చేయడం అత్యంత దురదృష్టకరం. భయం ఎరుగని వడ్డెర్లు, బోయలు మరియు చెంచులతో కూడిన సంచార తెగలు సైన్యాన్ని సమర్థవంతంగా నడిపించి దట్టమైన నల్లమల అడవుల్లో సైతం కుంఫనీ సైన్యాన్ని ఊచకోత కోసి ఉరుకులు పెట్టించడంలో ముఖ్య పాత్ర పోషించిన వీరుడు మన ఒడ్డే ఓబన్న. నరసింహారెడ్డికి ముఖ్య అనుచరుడిగా తన నాయకుడిని మరియు తన కుటుంబాన్ని కూడా కాపాడటంలో ముఖ్య పాత్ర పోషించారు వడ్డే ఓబన్న. కనీసం ఇప్పటి నుండైనా స్వతంత్ర వీరుడు వడ్డే ఓబన్నకు తగినంత గుర్తింపు రావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. సూర్యవంశం గజపతిరాజులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వలన నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. జై శ్రీరామ్.